భావయుక్తమైనటువంటి స్థితిని ఏర్పరుస్తారు అమ్మవారు. అటువంటి మహనీయమైనటువంటి చైతన్యాన్ని ఎవరైతే ఉపాసిస్తారో, ప్రతిదీ ఉపాసనే. నాకు అది కావాలి అని పదిసార్లు అనుకున్నాం అనుకోండి, అది కూడా ఉపాసనే. నాకు ఇది తీరిపోయింది అని ఏ మానవుడు అనుకోడు, ఇంకా కావాలి అని చేస్తూనే ఉంటాడు ఉపాసన. అది ఉపాసనే. కానీ ఆ ఉపాసన వల్ల ఏంటి, సంతృప్తి అనేటువంటిది సన్నగిల్లుతూ ఉంటుంది, ఎప్పుడు లోటే కనిపిస్తూ ఉంటుంది. కారణం, ఆవిడ ఇచ్చేటువంటి భావాలన్నీ కూడా అందరూ వరుసగా కూర్చొని కోరుకుంటున్నప్పుడు ఒకటి బాగా వేగంగా నిండిపోతుంది, ఇంకోటి వేగంగా తాపీగా నిండుతూ ఉంటుంది. ఆ దాని మీద దృష్టి వల్ల ఏంటవుతుంది, మనం అలా కోరుకుంటూ ఉంటాం. అమ్మవారు అంటారు, పిచ్చివాడా, నువ్వు చేసే సాధనని బట్టి నీకు వస్తాయి. నువ్వు కోరుకోవడం ఏంటి, పిల్లలకి కోరుకోవడం ఏంటి, తల్లి ఇచ్చే మార్గంలో ఉంటుంది. అలా అంత మాత్రాన మనం ఎవరైనా నిష్కామంగా అంటే ఏ కోరిక లేకుండా చేస్తున్నామా అని ప్రశ్న వేసుకున్నా నాతో పాటు అందరూ కోరికతోటి చేస్తున్నాం. కానీ కోరిక అనేటువంటిది సాంప్రదాయబద్ధంగా ఉండాలి. ప్రపంచం నాశనం కాకుండా బహుమూర్తి అయినటువంటి ఆ చైతన్యమూర్తిని ప్రపంచంలో ఉన్న అవస్థలన్నిటికీ ఒక పరిష్కారాన్ని, చక్కటి మార్గాన్ని చూపించాలని కోరిక కోరుకోవడం వేరు. అందరికంటే నేనే బాగుండాలని కోరుకోవడం వేరు. నాతో పాటు 10 మంది బాగుండాలని కోరుకోవడం వేరు. 10 మంది కంటే నేను గొప్పగా ఉండాలని కోరుకోవడం వేరు. ఇలా కోరికలు లెక్క వేసుకుంటే ఎన్ని కోట్ల కోరికలు ఉంటాయో చెప్పలేము. కానీ అమ్మవారు ఏం చెప్తారు, ఒకటే భావం చెప్పారు, నువ్వు ప్రార్థన చేస్తున్నావు, పరిపూర్ణమైనటువంటి మంత్రోపాసన చేస్తున్నావు. శ్రీ విద్యా కామసేవిత అనాదిగా వస్తుంది. కొన్ని కోట్ల అంటే సృష్టి నుండి ఈ రోజు వరకు కూడా, ఇంకా తర్వాత ఎన్ని రోజులు, ఎన్ని జన్మలు, ఎన్ని సంవత్సరాలు, ఎన్ని కోట్ల సంవత్సరాలు ఉంటుందో కూడా ఎవరికి తెలియదు. మనకు ముందు ఎన్ని సంవత్సరాలు పెట్టి వచ్చింది, నిన్న ముందు మొన్న ఎవరైనా సాయంత్రం కనిపించి నీకు ఏదో వస్తువు ఇచ్చారనుకో, నీకు ఫోన్ చేసి అడిగితే మొన్నే ఇచ్చారండి అంటావు, లేదా ఎప్పుడు ఇచ్చేయమన్నారు, ఎల్లుండి ఇచ్చేయమన్నారు అంటారు. వెంటనే మన కళ్ళ ముందు జరిగింది కాబట్టి సృష్టి ఎప్పుడు మొదలైంది ఎవరికి తెలియదు, ఎప్పుడు అంతమవుతుంది ఎవరు ఊహించలేరు. అంచేత ఊహకు అందని దానికంటే, ఊహకు అందేదానికంటే గొప్ప భావాతీతం, గుణాతీతం, సర్వాతీతమైనటువంటి చైతన్యమూర్తిని ఉపాసిస్తున్నాం మనం. మనకు అనుమానం ఎందుకు? అసలు అనుమానం అనే భావమే రాకూడదు. అటువంటి చైతన్యమూర్తిని ఉపాసించినప్పుడు ఆ దయ, ఆ కరుణ అంతా కూడా ఎలాగ సముచితంగా మనకి చేరుతుందో గురుదేవులు మాత్రమే చెప్పగలరు. సాంద్ర కరుణ సమానాధిక వర్జిత. అందుకే ఈశ్వరారాధన కూడా బాగా చేయాలి, అద్భుతంగా చేయాలి. ఈశ్వరారాధన ఎక్కడ జరుగుతూ ఉంటుందో ఐశ్వర్యం ఒకటి ఉంటుంది. ఐశ్వర్యం ఈశ్వరుడు ఇస్తే ఐశ్వర్యాన్ని నిలిపేది అమ్మవారు.
ఐశ్వర్యాన్ని అమ్మవారు నిలుపుతారట. ఆ అటువంటి నిష్కామమైనటువంటి చైతన్యంతో ఈశ్వరుని కొలవాలి. ఈశ్వరుని కొలినప్పుడు ఏంటవుతుంది? అందుకే మానవ మహంతమత మానవోద్భగం మానవుచ్యంతమత మానవుచ్యతం మానవదీపితరం మోతమాతరం ప్రియామానస్తనవో రుద్రరీష. మానవుడు ఎప్పుడు కూడా వెతుకులాడుతూ ఉంటాడు, అతి స్వల్ప విషయంలో బాధపడుతూ ఉంటాడు, సంతృప్తి లేని జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాడు, అసంతృప్తి తన మొహంలో కనిపించే విధంగా ప్రవర్తిస్తూ ఉంటాడు, ఎంత సంపాదించినా కూడా ఏదో కోల్పోయినట్టుగా రోగిష్టిగా ఉంటాడు. దీనికి మార్గం విశ్వం వృష్టిం రామే యస్మిన్ అనాతురం. విశ్వమే ఈశ్వరుడు. వృష్టిం అంటే వెనక భాగంలో, ఈశ్వరుడికి వెనక భాగంలో మనం కూర్చోవాలి, అమ్మగారికి ముందు కూర్చోవాలి. విశ్వం వృష్టిం రామే యస్మిన్ అనాతురం మృడానో రుద్రగం ఎలాగ చెప్పారంటే మహనీయులు. అందుకే ఈశ్వరారాధన చేసేటప్పుడు ఆ ఐశ్వర్య ప్రధానమైన చైతన్యమూర్తిని ఏ విధంగా మనం ముక్తోదనాప్రీత చిత్త యాకిన్య.